మబ్బులు వీడిన సూర్యుడు వాడు, అనాథల పాలిట ఆపద్బాంధవుడు, అన్యాయం ఎదిరించే అధినాయకుడు, హిందూ తత్వాన్ని సాధనంగా చాటాడు. అడుగో అడుగో వస్తున్నాడు.
ఆరవ్ తన పాఠశాలను, ముఖ్యంగా గ్రంథాలయంలోని నిశ్శబ్ద మూలను చాలా ఇష్టపడేవాడు. అక్కడ అతనికి ఒక ప్రత్యేకమైన పుస్తకం దొరికింది. అది వివేకానందుని గొప్ప మాటలతో నిండి ఉంది. వాటిని చదివిన ప్రతిసారీ ఆరవ్కు ఒక స్ఫూర్తి కలిగేది. లేవండి, మేల్కొనండి, గమ్యం చేరే వరకు ఆగవద్దు అనే సూక్తిని అతను తరచుగా గుర్తు చేసుకునేవాడు. ఒక ఉదయం వారి టీచర్ ప్రియా టీచర్ స్ఫూర్తినిచ్చిన ఏదైనా ఒక విషయాన్ని పంచుకోవాలని తరగతిని అడిగారు. ఆరవ్ గుండె వేగంగా కొట్టుకుంది. అతనికి తన పుస్తకం గుర్తొచ్చింది. వివేకానందుని సూక్తిని పంచుకోవాలని నిర్ణయించుకున్నాడు. మీరు ఏది ఆలోచిస్తే అదే అవుతారు. మిమ్మల్ని మీరు బలహీనులుగా భావిస్తే బలహీనులవుతారు. మిమ్మల్ని మీరు బలవంతులుగా భావిస్తే బలవంతులవుతారు అని అతను తనలో తాను అనుకున్నాడు. తన వంతు వచ్చినప్పుడు ఆరవ్ ధైర్యంగా నిలబడ్డాడు. వివేకానంద స్వామి బలమే జీవితం, బలహీనతే మరణం అని చెప్పారు అని అతను ప్రకటించాడు. అతని క్లాస్మేట్స్ ఆసక్తిగా అతని వైపు చూశారు. ప్రియా టీచర్ తల ఊపి వివరించమని ప్రోత్సహించారు. మరుసటి రోజు ఆట సమయంలో అతని స్నేహితురాలు మాయా మంకీ బార్స్ ఎక్కలేకపోయిందని బాధపడింది. ఆరవ్కు మరొక సూక్తి గుర్తొచ్చింది. మీ జీవితంలో రిస్క్ తీసుకోండి. గెలిస్తే మీరు నాయకత్వం వహించగలరు, ఓడిపోతే మీరు మార్గనిర్దేశం చేయగలరు అని ఆమెకు చెప్పాడు. మాయ మళ్లీ ప్రయత్నించింది. ఆమె పైకి చేరుకోలేకపోయినా గతంలో కంటే ఎత్తుగా ఎక్కింది. ఆమె నవ్వింది. ఆరవ్ సంతోషంగా అనిపించింది. వివేకానందుని మాటలు సహాయపడుతున్నాయని అతనికి తెలుసు. మీరు లోపలి నుండి బయటికి ఎదగాలి. ఎవరూ మీకు నేర్పలేరు. ఎవరూ మిమ్మల్ని ఆధ్యాత్మికంగా చేయలేరు. మీ ఆత్మ తప్ప ఇంకొక గురువు లేడు అని అతను గుర్తు చేసుకున్నాడు. ఆర్ట్ క్లాస్ సమయంలో రోహన్ అనే అబ్బాయి తన డ్రాయింగ్తో నిరాశ చెందాడు. విశ్వంలోని శక్తులన్నీ మనవే. మనమే మన చేతులను కళ్లముందు పెట్టుకుని చీకటిగా ఉందని ఏడుస్తున్నాం అని ఆరవ్ గుసగుసలాడాడు. శక్తివంతమైన మాటలను గుర్తు చేసుకున్నాడు. నీలోని శక్తిని నమ్ము. రోహన్ లోతైన శ్వాస తీసుకుని మళ్లీ ప్రారంభించాడు. ఈసారి మరింత ఆత్మవిశ్వాసంతో. అతని డ్రాయింగ్ అద్భుతంగా వచ్చింది. వివేకానందుని మాటలు చిన్న చిన్న నిప్పురవ్వల వలె అందరిలోని అంతర్గత శక్తిని వెలిగిస్తున్నాయని ఆరవ్ గ్రహించాడు. ప్రతి పని విజయం సాధించడానికి ముందు వందలాది కష్టాలను దాటాలి. పట్టుదలతో ఉన్నవారు సూనర్ ఆర్ లేటర్ వెలుగును చూస్తారు.
త్వరలోనే ఇతర పిల్లలు కూడా నిరాశగా లేదా బాధగా ఉన్నప్పుడు ఆరవ్ను వివేకానంద సూక్తి అడగడం ప్రారంభించారు. చిన్న ప్రారంభానికి భయపడకండి, గొప్ప విషయాలు చిన్న ప్రారంభాల నుండే వస్తాయి అని అతను తన చేతిరాతతో ఇబ్బంది పడుతున్న లీనా అనే అమ్మాయికి చెప్పాడు. లీనా ఆ సూక్తిని గుర్తుంచుకుని శ్రద్ధగా అభ్యసించింది. ఆమె చేతిరాత చాలా అందంగా మెరుగుపడింది. ఆరవ్కు వెచ్చని అనుభూతి కలిగింది. జ్ఞానాన్ని పంచుకోవడం ఇతరులకు ప్రకాశవంతంగా సహాయపడే అద్భుతమైన మార్గమని అతను అర్థం చేసుకున్నాడు. మిమ్మల్ని మీరు బలహీనులుగా భావించడమే గొప్ప పాపం. సంవత్సరం చివరి నాటికి ఆరవ్ తన తరగతిలో జ్ఞానసేవకుడుగా పేరు పొందాడు. అతను అనేక సూక్తులను పంచుకున్నాడు, ఎల్లప్పుడూ అందరికీ గుర్తు చేస్తూ, మీరు గొప్పవారని భావించండి, మీరు గొప్పవారవుతారు. అతని చిన్న జ్ఞాన పుస్తకం అతని స్నేహితులకు సహాయపడింది మరియు అది అతని హృదయాన్ని మరింత పెద్దదిగా, ప్రకాశవంతంగా చేసింది.